మా అబ్బాయి 6th వచ్చాడు, స్కూల్ మార్చాలండి.
సిబిఎస్ఈలో వేయండి, యాక్టివిటీస్ చాలా ఉంటాయి.
ఐసీఎస్ఈలో ట్రై చేయండి, సబ్జెక్ట్లో డెప్త్ ఉంటుంది.
స్టేట్ బోర్డ్ కూడా ట్రై చేయండి, మంచి స్టాండర్డ్స్ ఉంటాయి.
ఇవన్నీ కలిపి ఒకే స్కూల్లో లేవా?
కంగారు పడకండి. రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు all round development, right age లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
నమస్కారం గురుగారు.
శుభాశీస్సులమ్మ.
గురుగారు, చాలా మంది అన్నీ మా చేతుల్లోనే ఉన్నాయి, తలరాతలు కూడా మార్చగల శక్తి మన చేతుల్లోనే ఉంది అని అంటూ ఉంటారు.
బ్రహ్మ కంటే
బ్రహ్మ కంటే ఎక్కువగా నేను మార్చేస్తానని అనుకుంటారు. ఇన్ని మార్చగల శక్తి ఉన్న మానవులకి వాళ్ళ చావు విషయంలో, అంటే వాళ్ళ చావు ఏంటి అనేది వాళ్ళ చేతుల్లో ఉంటుందా? ఎందుకు ఉండదు?
చాలా మంచి ప్రశ్న. ఈ ప్రశ్న ఎంతోమందికి అనుమాన నివృత్తి, సత్యము తెలుసుకోవడానికి నువ్వు చక్కగా ప్రశ్నించావు. మా పద్మమ్మ తల్లి ఎప్పుడు కూడా ప్రజలకి ఉపయోగకరమైనటువంటి విషయాల్ని అందించడంలో ముందుంటుంది. ఇలాంటి గొప్ప కార్యక్రమాల్ని బీఆర్కే భక్తి డిజైన్ చేయడంలో ఏమాత్రం కూడాను ఆలస్యం చేయదు. వారికి కూడా ఈ పండగ ఆనందదాయకంగా ఉండాలని నా ఆశీస్సులు. తరువాత మనిషి పుడతాడు, గిడతాడు. మనం చావు అనే ఇంకో పదం కూడా మాట్లాడుతూ ఉంటాం. పుట్టినప్పుడు సంతోషపడతాం, పండగలు చేసుకుంటాం, బట్టలు పెడతాం, బంగారం అన్నీ ఏమో అన్నీ చేస్తాం, చుట్టాలకు కూడా అన్నీ మర్యాదలు చేస్తాం, భోజనాలు పెడతాం, అన్నీ వాళ్ళ స్తోమతకి తగ్గట్టుగా. ఆ పెరిగిన ఆ మానవుడు, ఆ జీవి తన్ను తాను తెలుసుకునేటట్టుగా ఈ దేహంలో ఉండేప్పుడే తెలుసుకోవాలి. అప్పుడు వాడు ఏది మంచి ఏడు చేదు అనేటువంటి విచక్షణ జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. అది ఎలా అంటే అసలు వాడు పుట్టడం కూడా పూర్వజన్మ సంక్రమించేటువంటి మిగిలినటువంటి పాపపుణ్యాల ఆధారంగా, కోరికల ఆధారంగా ఈ జన్మ అవతారం జరుగుతుంది, అవతరించడం స్త్రీలైనా పురుషులైనా. అసలు ఎందుకు పుట్టాలనేటువంటిది ప్రశ్న కూడా ఇంకొకటి ఉంటుంది. దరిదాపు 1-2 తక్కువ 200 కోట్ల సంవత్సరాల క్రితం ఈ సృష్టి ప్రారంభమైంది. ప్రస్తుతం 28వ మన్వంతరంగా కూడా మనం లెక్కలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఒక పంచాంగంలో మనకి రాసులు ఎలా ఉంటాయి, గ్రహాలు ఎలా ఉంటాయి, నక్షత్రాలు ఎలా ఉంటాయి, ఈ పాదంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటిది తరచుగా మనం ప్రతి సంవత్సరం కూడా పురోహితులు వాళ్ళు మరి బ్రాహ్మీపుత్రులు చెప్తూనే ఉంటారు. సరే, అది ఓకే. మనం భవిష్యత్ పురాణాన్ని మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోవాలి. వ్యాసుల వారి టైంలో 5000 సంవత్సరాల క్రితమే అప్పుడే రచింపబడింది భవిష్యత్ పురాణము అని. చాలామంది మాధ్యమంలో చెప్పుకోరు. ఇవాళ అవకాశం కలిగింది మీ అందరికీ విదితం చేయడానికి, అర్థమవడానికి వీలుగా నేను ఆ విషయాన్ని మీకు విపులంగా చర్చకు తీసుకురావడం జరిగింది. అది భవిష్యత్ పురాణం అనేటువంటిది 4,32,000 సంవత్సరానికి గాను అన్ని సంవత్సరాల డీటెయిల్స్ ఆ భవిష్య పురాణంలో ఉంటాయి. ఇది ఇంకా గొప్ప విషయం. మన పంచాంగాలు సంవత్సరమే.
అవును.
మహా అంటే ఎవరన్నా జాతకం రాయించుకుంటే వాడు 80 ఏళ్ళు, 90 ఏళ్ళు, 120 ఏళ్ళ కంటే ఎక్కువ జాతకం ఎవరు రాయరు, అంతే. మరి 4,32,000 సంవత్సరాల కలియుగ అంతం వరకు కూడా వారు భవిష్యత్ పురాణంలో రచించబడి ఎందుకయ్యా అంటే మనకి భావి తరాల వాళ్ళకి అందింపడానికి, మనం తెలుసుకొని జాగ్రత్తగా మొసలడానికి, వినడానికి, ఆ భగవంతుని యొక్క కృపను పొందడానికి ఈ విషయాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలని నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నదాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఏదైనా ప్లాన్ ఉంది, ప్లాన్ ప్రకారం ఇల్లు కడతాం, ప్లాన్ ప్రకారం చదువుకుంటాం, ప్రయాణాలు కూడా ప్లాన్ ప్రకారం.
అవును.
మరి 4,32,000 సంవత్సరాలకు గాను ఆ మహత్తర బృహత్తర మరి ఆ పురాణాన్ని మనం మనకు అర్థమయ్యే భాషలో ట్రాన్స్లేట్ మహనీయులు, మహితాత్ములు, పండితులు, యోగులు ఎవరన్నా ట్రాన్స్లేట్ చేయాలని నా యొక్క కోరిక. ఎందుకంటే మనందరికీ ఎప్పుడు ఏమవుతుంది, ఏ సంవత్సరం ఎలా ఉంటుందో తెలుస్తుంది.
అవును.
దానివల్ల మనకి ఉపయోగం, మనకి లాభమే కదా. ఈ సంవత్సరం బాగాలేదట, ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును.
ఆరోగ్యాలు బాగోలేవట, ఆ జాగ్రత్త తీసుకోవాలి. మందులు దొరకవట, కొత్తగా కనుక్కోవాలి, ఇత్యాది. బంగారం పెరుగుతుంది, మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి. వెండి పెరుగుతుంది, ఇలాంటివన్నిటికి కూడాను మనకి ఒక అవగాహన కలుగుతుంది. ఎందుకంటే భవిష్యత్తు, ఫ్యూచర్ గురించి ప్రతిదీ ప్లానింగ్లోనే ఉంటుంది. దేశం బాగుపడాలన్నా, ఏ దేశం కూడా పైకి రావాలన్నా, గొప్ప దేశం కావాలన్నా, అమెరికా కంటే కూడా గొప్ప దేశం కావాలంటే కూడా ప్లాన్ ఉండాలి, ఏ దేశం అయినా.
అవును. అవును.
మన భారతదేశం ఇప్పుడే చాలా ఎదుగుతోంది, ఇంకా ఎదుగుతుంది. తర్వాత పతాక స్థాయిలో విశ్వంలో భారతీయత మరి మువ్వన్ను జెండా అంటాం కదా, మూడు రంగులది, అది రెపరెపలాడే రోజులు త్వరలో వస్తాయి. చాలా చక్కటి మనకి భవిష్యత్తు ఉంది భారతదేశంలో. ప్రతిదీ ఊహించలేనంత గొప్ప స్థితి, గుర్తింపు అతి త్వరలో మనకి దక్కుతుంది, చూస్తాం, అందులో సందేహం లేదు. ఈ భవిష్యత్తు పురాణాన్ని మనం విశేషంగా మనం తెలుసుకోగోరే ప్రయత్నంలో రీసెర్చ్ అంటూ ఉంటాం. అది చేసి మరి లబ్ధి పొందాలని అందరికీ కూడా నేను మరొక్కసారి ఈ యొక్క సూచన చేయడం జరుగుతోంది. ప్రాణము మళ్ళీ మొదటికొస్తే ప్రాణము తనకు తాను ఎప్పుడు పోతామో తెలియే దానికి పూర్వం చాలామందికి తెలిసేది. ఇది ఒక యోగ విద్యలో ఉన్నాయి రహస్యాలు. భీష్మాచార్యులు వారు కూడా 236 సంవత్సరాలు బ్రతికి తనంత తానుగా ఈ శరీరాన్ని వదిలారు. అలాగే ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళు ప్రాయోపవేశం కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. అక్కర్లేనప్పుడు మళ్ళీ కావాలన్నప్పుడు శరీర ధారణ చేసేవాళ్ళు కూడా ఉండేవారు. ఏ రూపం అంటే ఆ రూపం, కామరూప ధారణలు ఉండేవి అప్పట్లో. ఎవరు కోరుకున్న ఋషులు తర్వాత ఈ యొక్క గొప్ప తపస్సులు చేసుకొని సాధించిన వాళ్ళు కూడా సంకల్పం చేసి వాళ్ళు ఇది చేయడంతో తప్పకుండా ఆ పిల్లలు పుట్టేవాళ్ళు. 10 ఏళ్ళు పిల్లలు కావాలా? సంతోషం. 20 ఏళ్ల పిల్లలు కావాలా? మీకు ఏ వయసు పిల్లలు కావాలో ఆ వయసు పిల్లలు పుట్టడానికి ఆ శక్తి సంపన్నతతో పుట్టించేవారు అప్పట్లో. ఇప్పుడు ఏంటంటే వేరే రకాలుగా ఈ టెస్ట్ ట్యూబ్ బేబీలని అవని ఇవని ఏదో రకాలుగా కొంతవరకు చేస్తున్నారు పిల్లలు లేని వాళ్ళకి.
అవును.
కానీ అప్పుడు అలా కాదు, ఎవరంటే వాళ్ళని కనేటువంటి గొప్ప శక్తి, ఆ దయాద్ర హృదయం కలిగిన ఆ యొక్క తపస్విలు ఉండేవారు అప్పట్లో. మరి వీళ్ళు కూడాను దశరథ మహారాజు కూడాను పుత్రకామేష్టి చేసి మరి పొందిన మన చరిత్రలో చాలామంది పిల్లల కోసం తపస్సులు చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
యాగం. అవును.
అలాగే దత్తాత్రేయుడు వారు కూడా పుట్టింది అనసూయమాత యొక్క కోరిక వల్ల త్రిమూర్తులను ముగ్గురిని కలిపి బిడ్డగా ప్రసాదించారు. వాళ్ళ భార్యలు వచ్చి వేడుకోవడం వల్ల ఆ పిల్లల్ని జననాన్ని దత్తాత్రేయ యొక్క చరిత్ర కూడా మనకు తెలుసు. పూర్వమే కాకుండా ఇప్పుడు కూడా మనకి యోగం చేత, దివ్య విశ్వ శక్తి ఆరాధన చేత ఏ దేవుణ్ణైనా కొలవచ్చు. అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ మీ ఇష్టం వచ్చిన దేవుళ్ళని కొలిసి వాళ్లతో సాధనలో మనం సాధన సంపాదించి చేసి అప్పుడు ఈ శక్తులు వచ్చిన తర్వాత, శక్తి సంపాదించిన తర్వాత వారికి ఈ యొక్క మహద్భాగ్యం కలుగుతుంది. భూత భవిష్యత్తాలు చూడగలుగుతారు.
అవును.
ఎంతోమంది చూశారు గతంలో, వీరబ్రహ్మేంద్ర స్వామితో పాటు చాలామంది. అందుకని భవిష్యత్ దృష్టి ద్రష్టలు మనం కావచ్చు.
తేలికగా సూర్యోపాసన చేయండి. మీకు దివ్యోపాసన చేస్తే తప్పకుండా సూర్యోపాసన ఉదయం ఉదయించే సూర్యుణ్ణి 20 సెకండ్లు అలా చూడండి. దేదీప్యమానంగా వెలుగొందే ఆ తండ్రిని. మంత్రం మీ ఇష్టం, ఏమీ లేదా అలా చూస్తూ ఉండిపోండి. అది గంట గంటన్నర వరకు మీకు మీ కళ్ళల్లో ఆ వెలుగులు విరజిమ్ముతూ ఉంటాయి.
అవును.
ఆ తర్వాత రోజు ప్రాక్టీస్ చేయండి. రాత్రుళ్ళు కూడా కాన్స్టెన్స్ రిమెంబర్ చేయండి. అది మీకు శక్తి ప్రసరణ, ఇది కేంద్రంగా, ఈ శరీరము కేంద్రంగా అయి స్వీకృతి చెందేటువంటి గొప్ప గుణం మనకి బాడీలో ఉంది. స్వీకరిస్తాం. ఎవరన్నా ఇస్తే ఎలా తీసుకుంటాం? అలాగే ఇది సహస్రారంలోంచి ఆ దివ్య తేజస్సు ఈ బాడీ అంతా కూడా స్వీకరిస్తుంది. అప్పుడు మీకు ఏ భాష అయినా అర్థమవుతుంది, సంజ్ఞలు అర్థమవుతాయి, భవిష్యత్తు చదవగలుగుతారు, ఎదుటి వాళ్ళకి జబ్బులు కూడా తగ్గించగలుగుతారు మందులు లేకుండా. అంటే శక్తి సంపాదించి 40 రోజుల్లో కొంతమందికి రావచ్చు, కొంతమందికి 6 నెలలు పట్టచ్చు. ఏకాగ్రతతో ఉంటే ఎంత తొందరగా రావాలో అంత తొందరగా వస్తుంది, దానికి టైం లేదు. కొంతమందికి ఒక రోజులో కూడా రావచ్చు. ఎందుకంటే వాళ్ళ యొక్క కృషి.
అంతే.
ఇది సూర్యోపాసన, దివ్య శక్తోపాసన, తేజోపాసన అంటారు. ఇది చేసి ఆ ప్రాణశక్తిని కూడా మీరు మీ కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు పడితే అప్పుడు మనం ఇంటికి వెళ్తాం,
అవును.
ఎప్పుడు పడితే అప్పుడు అమెరికా వెళ్తాం, ఎప్పుడు పడితే అప్పుడు ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తాం, ఎప్పుడు పడితే ఎక్కడ పడితే అక్కడికి వెళ్తూ ఉంటాం. కానీ ప్రాణం ఎప్పుడు పోతుందో మనకు తెలియకుండా ప్రయాణం చేస్తూ ఉంటాం.
అవును.
మనకు తెలిసి ప్రయాణం చేసే జ్ఞానము, ఆ పరాజ్ఞానము ఇప్పుడు ఈ యొక్క సాధన వల్ల వస్తుంది. టైమింగ్ ఇప్పుడు మనం గంట సేపు అక్కడ ప్రయాణం తెలుస్తోందిగా. ఇందులో అలా కాదు, సర్వము మీ చేతిలో ఉంటుంది. ఇది సాధించిందాక తర్వాత దీని గురించి ఇంకా విశేషంగా ఇంకొక మారు తప్పకుండా ఇంకా వివరిస్తాను. ఈ ప్రాక్టీస్ ఇప్పటికి చేసుకొని మొదలు పెట్టండి. మీకు అన్ని విధాలుగా సక్రమంగా అన్నీ సమకూరుతాయి. ఈ పండగ ఇదొక్క అవకాశాన్ని ఈ యొక్క భక్తి BRK భక్తి ద్వారా మీరు అడిగిన ప్రశ్నలకి ఎంతో అర్థవంతంగా అమృత తుల్యంగా ఆ భగవంతుడి యొక్క ప్రేరణ చేత ఈ మాటలు చెప్పడం జరుగుతోంది. మీరందరూ దాన్ని స్వీకరించి ప్రాక్టీస్ చేసి లాభం పొందాలని, మీరు ఆనందదాయకంగా జీవనం గడపాలని ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలు గురుగారు, గొప్పగా వివరించారు.